మొక్కజొన్న గింజలు వేయడం అయిపోయింది. ఇప్పుడు మందు చల్లుతున్నాం. మందు చల్లిన తర్వాత నీళ్ళు పడతాం. నీళ్ళు పడితే అయిపోయినట్టే ఈ పని. ఇప్పుడు మేము మొక్కజొన్నకి వాడే ఎరువులు 28 28 పొటాషియం, యూరియా, ఈ మూడు ఎరువుగా వాడుతున్నాము. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి, భూమిని బట్టి ఎరువులు వాడుతారండి. మా భూమికి అనుకూలంగా ఉండే ఎరువులు మేము ఇప్పుడు వాడుతున్నాం. మీ ప్రాంతంలో మీ భూములకి ఏ ఏ ఎరువులు వాడతారో మాకు కామెంట్ రూపంలో తెలపండి. ఇక వెళ్ళి నేను ఎరువులు చల్లుతాను. సరేరా, ఇక ఈ రెండు బకెట్లు నువ్వే చల్లేదిరా, నాతో చక్కగా చల్లిస్తున్నావు కానీ రా. వీడియోల పేర్లు చెప్పి నువ్వు వీడియోలు తీసుకుంటూ చక్కగా ఉన్నావు, నాతో చక్క పనులు చేపించుకుంటూ, నాతో మా నాన్నతో. చూడు, మా నాన్న కష్టపడి వెళ్తుంటే నువ్వేమో ఇక్కడ వీడియోలు తీసుకుంటూ ఉన్నావు. సగం పొలం అయిపోయింది. ఇంక చాలు కానీ రా. ఇదిగో ఈ విధంగా చల్లాలి, ఎలా పడితే అలా చల్లకు, సరేనా? లేకపోతే మా నాన్నని చూసి నేర్చుకో ఎలా చల్లాలో. తీసింది చాలు కానీ అయిపోయేదాకా తీస్తూనే ఉంటావా రా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అక్కడ ఇప్పుడు దాకా నేను మందు పోసేది వీడియో తీశారు. ఇప్పుడు మా నాన్న మందు పోసేది వీడియో తీస్తున్నారు. ఇక ఆయన పని అయిపోయినట్టే. ఇక మా పని అయిపోయేదాకా వీడియోలు తీస్తూనే ఉంటారు. మళ్ళీ పని చేసినట్టు బిల్డప్ ఇస్తారు, పని లేదు ఏం లేదు. మా ఆయన వీడియోల పేర్లు చెప్పి పని దొంగ అయిన పని అయిపోయేదాకా వీడియోలు తీసుకుంటూ సరే కదా. ఇప్పుడు దాకా మా నాన్న వెనకాల వీడియోని వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ నా దగ్గరకు వచ్చారు. అయిపోయింది లైన్, ఇంకేం మందు పోస్తావు నువ్వు ఎలా?